లక్ష్మీనగర్‌లో ఘనంగా దీపావళి వేడుకలు వ్యాపారవేత్తల ఆధ్వర్యంలో లక్ష్మీ పూజ నిర్వహించారు. ఈ మేరకు సోమవారం దీపావళి పండుగను పురస్కరించుకుని లక్ష్మీనగర్ ప్రాంత వ్యాపారవేత్తలు భక్తి శ్రద్ధలతో శ్రీ మహాలక్ష్మి పూజలు నిర్వహించారు. ప్రాంత వ్యాపార సమాజం ఐక్యంగా ఈ వేడుకలను ఘనంగా జరిపి పండుగ వాతావరణాన్ని ఉత్సాహభరితంగా మార్చారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మాజీ టీఎస్ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన రామగుండం నియోజకవర్గ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసి అందరికీ సుఖశాంతులు, ఐశ్వర్యం కలగాలని ఆకాంక్షించారు. అందరూ కలిసి దీపాలు వెలిగించి, పటాకులు పేల్చి పండుగ ఆనందాన్ని పంచుకున్నారు. కార్యక్రమం అనంతరం స్వీట్లు పంపిణీ చేసి పరస్పరం దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. లక్ష్మీనగర్ మొత్తం వెలుగులతో నిండిన ఈ వేడుకలు సాంప్రదాయానికి సద్భావన, ఐక్యత, ఆనందానికి సంకేతంగా నిలిచాయి.
దీపావళి రామగుండం ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు నా మిత్రుడు భిక్షపతి గారు వారి షాప్లో లక్ష్మీ పూజ సందర్భంగా రావడం జరిగింది. వారికి లక్ష్మీ కటాక్షం కలగాలి, ఆయురారోగ్యాలతో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని ఆ దేవుని నేను ప్రార్థిస్తాను. గోదావరిఖని నగరంలో కూడా అందరూ కూడా సంతోషంగా సంవత్సరం పాటు అభివృద్ధిలోకి వస్తూ, పిల్లల ఎడ్యుకేషన్లో బాగా పైకి వస్తూ, వాళ్ళ వ్యాపారాలు బాగా జరుగుతూ, ఆరోగ్యాలు బాగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరొకసారి గోదావరి ప్రజలకు, దక్కని ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠికం రాజ్యం మహారాజ్యం ఆధిపత్యం.
ఇంకా ఈ కార్యక్రమంలో మంచికర్ల భిక్షపతి, డాక్టర్ లక్ష్మీప్రసాద్, బండారి రాజమల్లు, వీరన్న, తోకల మల్లన్న, మూర్తి, కుమరన్న, సుధాకర్, రామచంద్రం, తిరుపతి, పలువురు స్థానిక వ్యాపారులు పాల్గొన్నారు.